వరుస హిట్లతో టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద గోల్డెన్ లెగ్ గా మారిపోయింది ఆ అందాల భామ. పోయిన ఏడాది పండగ బరిలో నిలిచి సక్సెస్ అందుకున్నా కూడా అదే మ్యాజిక్ రిపీట్ చేస్తూ సంక్రాంతి క్వీన్ అనిపించుకుంటోంది. కేవలం గ్లామర్ తోనే కాదు, తన మనసులోని మాటలను ఏమాత్రం దాచుకోకుండా కుండబద్దలు కొట్టినట్లు చెప్పడం ఈమె ప్రత్యేకత. తాజాగా తన పెళ్లి గురించి వస్తున్న రూమర్లకు చెక్ పెట్టడమే కాకుండా తన ఫస్ట్ క్రష్ గురించి ఒక ఆసక్తికరమైన విషయాన్ని బయటపెట్టి అందరినీ ఆశ్చర్యపరిచింది. సినిమాల్లోకి రాకముందే ఆమె మనసు పారేసుకున్న ఆ వ్యక్తి ఎవరు? అసలు ఆమెకు కాబోయే భర్తకు ఉండాల్సిన లక్షణాల గురించి ఆమె పెట్టిన కండిషన్లు ఏంటి? ఆ విశేషాలేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఆ నటి మరెవరో కాదు, మీనాక్షి చౌదరి. గతేడాది వెంకటేష్ సరసన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో హిట్ అందుకున్న మీనాక్షి చౌదరి ఈ ఏడాది నవీన్ పోలిశెట్టి హీరోగా నటించిన అనగనగా ఒక రాజు సినిమాతో మరో భారీ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. జనవరి పద్నాలుగున విడుదలైన ఈ సినిమా పాజిటివ్ టాక్ తో బాక్సాఫీస్ వద్ద వసూళ్ల వర్షం కురిపిస్తుంది. వరుసగా రెండు పండుగ సీజన్లలో హిట్లు కొట్టడంతో అభిమానులు ఆమెను సంక్రాంతి క్వీన్ గా పిలుచుకుంటున్నారు. స్కూల్ టీచర్ పై ఫస్ట్ క్రష్ తన వ్యక్తిగత విషయాలను పంచుకుంటూ మీనాక్షి చౌదరి తన ఫస్ట్ క్రష్ గురించి వెల్లడించింది. తాను తొమ్మిదో తరగతి చదువుతున్న సమయంలోనే ప్రేమలో పడ్డానని చెప్పి షాక్ ఇచ్చింది. అయితే అది తన తోటి విద్యార్థితో కాదు, తన స్కూల్ టీచర్ పై క్రష్ ఏర్పడిందట. ఈ విషయం తన స్నేహితులకు కూడా తెలియడంతో వారంతా తనను తెగ ఆట పట్టించేవారట. ఆ రోజులు తన జీవితంలో అత్యంత మధురమైన జ్ఞాపకాలని మీనాక్షి గుర్తు చేసుకుంది. ప్రభాస్ లాంటి వరుడు సినిమాల్లోకి వచ్చాక తన ఇష్టాల గురించి మాట్లాడుతూ డార్లింగ్ ప్రభాస్ పై తనకున్న అభిమానాన్ని చాటుకుంది. గతేడాది ఒక ఇంటర్వ్యూలో తనకు ఎలాంటి భర్త కావాలో చెబుతూ ప్రభాస్ లాగా మంచి హైట్ ఉండాలి, ఆయనలాగే గొప్ప మనసు ఉండాలి, ఇంటెలిజెంట్ గా ఉండే ప్రభాస్ లాంటి వ్యక్తి భర్తగా వస్తే బాగుంటుందని తన మనసులోని కోరికను బయటపెట్టింది.